కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి 9154729854.
జుట్టు రాలే సమస్య, ఈ సమస్య అందరినీ ఇబ్బంది పెడుతుంది. ఒకప్పుడంటే పెద్ద వయసులో జుట్టు రాలడం చూసేవాళ్ళం, ఇప్పుడు చాలా చిన్న చిన్న పిల్లల్లో కూడా జుట్టు రాలే సమస్య చూస్తున్నాము. కుచ్చులు కుచ్చులుగా కూడా జుట్టు రాలిపోతూ ఉంటుంది. మరి ఏ న్యూట్రిషన్ డెఫిషియన్సీ వల్ల ఇది జుట్టు సమస్య అనేది వస్తూ ఉంది? రాకుండా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి? VRK diet దీని గురించి ఏం చెప్తుంది? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైట్ గురు వీరమాచినేని రామకృష్ణ గారు. సార్ నమస్తే.
నమస్తే.
జనరల్గా మిమ్మల్ని పెద్ద పెద్ద జబ్బుల గురించి అడుగుతాను, ఒబెసిటీలు, డయాబెటీస్లు ఇలాంటి వాటి గురించి అడుగుతాను. ఈ జుట్టు రాలే సమస్య ఎప్పుడు నేను డిస్కస్ చేయలేదు.
జుట్టు రాలడం కంటే ప్రపంచంలో పెద్ద సమస్య క్యాన్సర్ కూడా లేదమ్మా.
పెద్ద సమస్య ఏముంది? Yes, correct.
ఇవాళ అందానికి ప్రాధాన్యత ఇచ్చే కాస్మెటిక్ యుగంలో జుట్టుకు చాలా ప్రాధాన్యత ఉంది. అంటే కాదమ్మా, ఇప్పుడు జనరేషన్ అంతా పోయిందమ్మా. ఇప్పుడు మా చిన్నప్పుడు ఆడవాళ్ళకి మోకాళ్ళ కిందకి వెళ్ళి, మోకాళ్ళు ఏంటి అసలు అరికాళ్ళ దగ్గరికి అంటుకున్నాయి, ఇంతంతలావు జడలు ఉండే, కింద సవరాలు పెట్టేవాళ్ళు. అసలు ఒక పెళ్ళికి ఒక మ్యాట్నీకి బయలుదేరితే ఫస్ట్ అయ్యేది ఆ జడ వేసేటప్పటికి. దానికి ఫుల్గా పూలు పెట్టి అసలు జడ అలంకారం ఇవాళన్నీ పిలకలే. అంటే అసలు మొత్తం టోటల్ పోయింది, అసలు జనరేషనే పోయింది. అది ఎందుకంటే ఫుడ్ స్టైల్. మాకు కూడా దువ్వులు పెడితే తిరిగిపోయి ఇంకా ఇప్పటిదాకా ఆగటం అంటే ఇప్పుడు పిల్లలకి 20 ఏళ్ళ నుంచే బట్టతలు బిగిన్ అవుతున్నాయి. నేను చూస్తాను కదా, 20-25 ఏళ్ళకే కంప్లీట్. దీనికి కారణం ఏంటంటే లైఫ్ స్టైల్ మొత్తం మారిపోయిందమ్మా. మేము తిన్నదాంట్లో ఆహారం, మేము బెండకాయ కూర తిన్నాం, వీళ్ళు బెండకాయ కూర తింటున్నారు. మేము సొరకాయ తిన్నాం, వీళ్ళు తిన్నారు. తేడా ఏంటి? మా బెండకాయ కూర తినాలంటే అమ్మమ్మ అమ్మ అరే కోసిరారా అంటే అప్పటికప్పుడు బెండకాయ చెట్టును కోసేవాళ్ళం. కోసిన పావు గంటలో ముక్కలు కోసి పొయ్యిలో ఉండేది, అరగంటలో పొట్టలో ఉండేది. సో ఒక కూరగాయ ఏదైనా సరే తోటకూరగానే మడి మేము వేసుకునేవాళ్ళం. కింద పేడ ఎరువు వేసి మేమే పేడతో ప్రిపేర్ చేసి మట్టి అదంతా కలిపి పాచిపోగొడుగున మట్టి తీసి అది వేసి దాని మీద వేసేవాళ్ళు. నీళ్లు మేమే పోసుకునేవాళ్ళం, ప్రేమగా మేమే పెంచేవాళ్ళం. మంచి ఆరుబయట దొడ్లు, అసలు పురుగు మందులు అనే సిస్టమ్ లేదు. అప్పుడు చక్కగా ఏపుగా పెరిగాయి. తోటకూర అంటే అప్పటికప్పుడు కోసేవాళ్ళు, కోడి అంటే దొడ్లో కోడి కోసేటివే. ఇట్లా ఈ రకంగా కోడిగుడ్లు అంటే నాటుగుడ్లు. సో మేము అదే తిన్నప్పటికి మాకు బలమైనది తిన్నాం. అలానే ప్రతిదీ ప్రకృతితో కూడిన ఆహారం తీసుకున్నాం. పొద్దున్న లేవగానే ఎండాకాలం సీజన్ వస్తే ఈతకాయలు ఏరుకుండా పరిగెత్తేవాళ్ళం. రాయలిన ఈతకాయలు గెల్ల కోసం ముగ్గేసుకుంటాం. పగలంతా ఏంటంటే ముంజుకాయలు కోసుకుంటాం, అవి శుభ్రంగా చేయటం, లేదా తాటికాయలు ముగ్గినాక అవి కాల్చు తింటాం. సీంతమకాయలు కోసుకుంటాం, సమ్మర్ వస్తే చింతకాయలు చెట్లు ఎక్కి తింటాం. అన్ని దశల్లోనూ ప్రతిదీ ఫుడ్ అంతా జాంకాయలు అంటే ప్రతి దొడ్లోనూ జాంకాయలు ఉండే. ఇవాళ ఈ ఇంతలో జాంకాయలు ఏముందో రుచి పచ్చిలేని కమ్మగా స్వచ్ఛమైన తినేవాళ్ళం. బొప్పాస్కాయ అంటే నాటు బొప్పాస్కాయ, అది కోస్తే ఎర్రగా ఉండేది, లోపల రక్తం ఉన్నట్టు ఉండేది. అసలు లోపల నల్లటి గింజలు తింటే అసలు తేనె పనికి వస్తుంది. అది ముందు మామిడి పళ్ళు గోడి పళ్ళు పనికి వస్తాయి. మామిడి పళ్ళు ఇంకా అద్భుతంగా ఉండేవాళ్ళు. వీళ్ళు ఎదురు మామిడి పళ్ళు ఎదురు అనుకుంటున్నారు. భూమిలో ఎప్పుడైతే సారం పోయిందో కంప్లీట్ రుచిపోయింది. ఆ మధ్య నేను వేరుశనగ గుళ్ళు మామూలుగా ఉంటాయి కదా, పెద్ద టేస్ట్ అనిపించట్లే ఒకప్పుడు మా చిన్నతనం ఉన్నప్పుడని. ఆ మధ్య ఒక ఆయన నాకు తెచ్చి, రామకృష్ణ గారు ఇదిగోండి వేరుశనగ గుళ్ళు టేస్ట్ చెప్పండి అని అడిగారు. టేస్ట్ తిని అసలు అదిరిపోయాను నేను. అసలు నేను ఎప్పుడు చిన్నప్పుడు కూడా తిన్నంత బాగా ఉంది. దాన్ని ఆయిల్ పట్టిస్తే 800 గ్రామ్స్ ఆయిల్ వచ్చింది. అది ఎక్కడదరా అంటే అరకు వ్యాలీ మన దండకారణ్యం నుంచి ఫారెస్ట్లో జల్లారు గింజల్ని, న్యాచురల్గా అడవిలో పెరిగింది. అడవిలో పెరగటానికి ఏమైంది, నువ్వు ఏ విత్తనం నాటితే అది వస్తుందని భూమిలో పోషకాలను చచ్చిపోయిన దానికి ఏమీ రావట్లా. అక్కడ పోషకాలను పుష్కలంగా ఉన్నాయి కదా, అడవిలో పెరిగింది కదా సహజంగా, ఆ పోషకాలను తీసుకుని అలా పెరిగింది. ఫారెస్ట్ ప్రొడ్యూసెస్ ఎంత అద్భుతంగా ఉందంటే ప్రతిదీ అసలు అడవిలో పెరిగిన ప్రతిదీ చాలా బాగుంటుంది. మనం చిన్నప్పుడు మేము కోళ్ళు కోసుకున్నా మేకలైనా ఏమైనా నాన్ వెజ్ తిన్నా ఆ రుచి తేడా వేరు. ఆ కట్టెల పొయ్యి మీద వండటం organic, ఇవాళ ఏమైంది ప్రతిదీ తేడా వచ్చేసిందమ్మా. ఫుడ్లో కల్తీ, నాణ్యత లేదు. రెండోది ఏంటంటే కనీసం పాలు స్వచ్ఛమైన ఉండే, పిండగాని పిండి మేము తాగేవాళ్ళు. ఇప్పుడు ప్యాకెట్ పాలు మొత్తం పౌడరే. అసలు రీఫైండ్ ఆయిల్ రంగ ప్రవేశం చేసినా వీళ్ళు ఒళ్ళు గుల్లైపోయిందమ్మా. ఈ ప్రకృతి నుంచి గానక గింజలు తీసుకెళ్ళి పట్టించుకుంటే చెగ్గానకలో వచ్చే ఆయిల్ కాస్త కెమికల్ ఆయిల్ అయిపోయింది. అందులో అసలు గింజలే వాడరు, కెమికల్ ఫ్లేవర్డ్ అంతే. మనం రసనా ప్యాకెట్ తీసుకుని లేదా గోల్డ్ స్పాట్ తీసుకుని అందులో బత్తాయి జ్యూస్ ఉందంటాం, లేకపోతే ఆరెంజ్ జ్యూస్ ఉందంటాం, ఎంత అబద్ధమో ఇది కూడా అంతే. టోటల్గా లేకపోయింది. నువ్వు తినే ఫుడ్లో సారాలని కూడా జుట్టు ఎలా నిలుస్తుందమ్మా. ఇవాళ 30 ఏళ్ళ కారణం కారణం అది. రెండు, విపరీతమైన స్ట్రెస్. స్ట్రెస్ ఉన్నాడు జుట్టు చూస్తా చూస్తా ఉండాలి వెళ్ళిపోతుంది. ఇవాళ మారుతున్న జీవనశైలిలో చదువుకు స్ట్రెస్, సీట్ వస్తుందా లేదా స్ట్రెస్, ఉద్యోగాల్లో పైకి వెళ్ళలేదని స్ట్రెస్. చాలామంది నాకు 35 ఏళ్ళు వచ్చి పెళ్లి చేసుకోవాలి, అప్పటికి 2 లక్షల జీతం ఉంటుంది. వాడు ఏంట్రా ఇంకా పెళ్లి చేసుకోలేదు వాడు అంటాడు, సెటిల్ అవ్వలేదు ఇంకా. సెటిల్ అవ్వటువంటి వాడి దృష్టిలో ఒక సంవత్సరంగా ₹1 కోటి ప్యాకేజీకి వెళ్ళడం లేదా అమెరికాకి వెళ్ళడం, ఈలోపాటు జుట్టు అంతా ఊడైపోద్ది. అది వేరే విషయం. అంటే ఏమవుతుంది, స్ట్రెస్ అంతతో సంతోషపట్ల, నెలకు 1,00,000 రూపాయలు వస్తున్న సంతోషపట్ల. వాళ్ళ నాన్న నెలకు వచ్చేది 50,000, కానీ వీడికి స్టార్టింగ్గా నెలకు 1,00,000 వస్తున్నా, వేరే వాడికి 2 లక్షలు ఉంది, నాకెందుకు లేదు, రెండున్నా వీడు 4 అనుకుంటాడు. సో ఈ స్ట్రెస్ అన్నిటి మూలంగా ఏమైందంటే కాన్స్టిపేషన్లు, అలానే సెడెంటరీ లైఫ్ స్టైలు, రెండు ఇవాళ బయటకు వెళ్ళి తింటాం, రెండోది ఏంటంటే ఎక్కువ రాత్రి పూట మెలకుగా ఉంటాం. అంటే ఇవాళ నీ టీవీ మాధ్యమంలో ఓటీటీలు అందుబాటులో రావటం, యూట్యూబ్ కానీ సోషల్ మీడియా అంతా వినోదం విపరీతంగా ఎక్కువైపోయింది. పుస్తకాలు చదవటం లేదు ఇక. విజువల్ మీడియా ప్రతివాడి చేతిలో ఫోన్ ఉండటం, రాత్రి 2ంటికి కూడా మంచం మీద పడుకున్నా కూడా చూడటం. సోషల్ మీడియాలో ఇంకోటి యాక్సెప్ట్, ఒకప్పుడు ఫ్రెండ్స్ అందరూ కూర్చొని మాట్లాడుకునేవాళ్ళం, ఇవాళ ఆ రోజులు లేదు. ఫ్రెండ్స్ అందరూ కూర్చొని మాట్లాడుకునే రోజులు పోయి ఫ్రెండ్స్ అందరూ చాట్ చేసుకుంటారు. లేదా ఒక గదిలో ఇప్పుడు మన చుట్టాల పిల్లలు వెళ్ళారు అనుకోమ్మా, మేనత్త మేనమ్మ పిల్లలు కలిసి ఎరా బాబా అది ఇదని మాట్లాడుకోవాలి, ఏం ఆడుకుందాం సబ్జానా, మా లెక్క ఇదే, సబ్జా ఆడుకో, దొంగ పోలీసు ఆడాళ్ళైతే కుంటు కుట్ట ఏదో అనుకునేవాళ్ళు. అలాంటిది పోయింది. ఒక గదిలో కుదిరింది వీడిని కనీసం పరిచయాలు ఉండవు. నువ్వేం గేమ్ ఆడుతున్నావు, పబ్జీరా, అరే మనందరం పబ్జీ ఆడదాం. గేముల గురించి సంభాషణ లేదు. చిన్న పిల్లలు ఇప్పుడు హాస్పిటల్ తీసుకొస్తారు కదా, నేను మన క్లినిక్ తీసుకొస్తారు, చూస్తాను, ఫోన్ ఇచ్చేస్తారు. సంవత్సరం లేదు గుంటలకి ఫోన్ ఇవ్వకపోతే అసలు ఊరుకోరు. ఊరు కేక పెట్టి ఏడిసి అక్కడ గిలకలు తనుకుని ఫోన్ ఎత్తేనే నోరు మోస్తారు. ముందేమో తింటలేదని మనం అలవాటు చేస్తాం. ఫోన్ ఎప్పుడైతే ఇచ్చావో లాలించడం అదంతా పోయింది, ఓర్పు పోయింది, అందరికీ ఓర్పు పోయింది, అన్నీ రెడీమేడ్ దిగిపోయినాయి ప్రతి చోట.
సో ఆర్డర్లు ఇవ్వటం ఎక్కువైపోయింది, జొమాటోలు, స్విగ్గీలు. అమ్మ వండేది పోయింది. అమ్మ వండితే మంచిది ఆయిల్ తెప్పించుకుని సన్నసెగ నుండి ఏదో చేస్తుంది. ఆడు నీకు ఎందుకు స్విగ్గీలో నీకు సప్లై చేసేవాడు ఎంత పెద్ద హోటల్ నీకు ఎందుకు చేస్తాడు? ఆ రోజు చికెన్ ఆడెందుకు ఇస్తాడు? 10 రోజుల క్రితం ఉన్న డీప్ ఫ్రిడ్జ్లో పడేసి దాన్ని తీసేస్తాడు కదా. ఇలాంటి తింటే నువ్వు హెల్త్ ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? అసలు ఎంతసేపు నిద్రపోతున్నారు? సర్కాడిన్ క్లాక్ అనుగుణంగా నిద్రపోవటం కోసం సూర్యుడు ఎలా వస్తాడు, అస్తమించడం, దాన్ని బట్టి మన పని ఉండాలి. కానీ వాళ్ళ అమెరికన్ కల్చర్ ప్రకారం రాత్రిపూట పని చేయాల్సి వస్తుంది. పోనీ నిజంగా సాఫ్ట్వేర్ పని ఉన్నాడు మానేటంటే అర్థం ఉంది. ఈ కుర్రాళ్ళందరూ బ్యాచ్ చూడండి, ఇళ్లలో మన పిల్లల్ని చూడండి, ఈ ఇంటర్మీడియట్ డిగ్రీలు చదివి 10th నుంచి ఉండే బ్యాచ్ని 2ంటికి 3ంటికి కూడా సోదేసుకుంటూనే ఉంటారు వీళ్ళు. 11, 12 దాకా లేవరు. మరి ఏంటి పరిస్థితి? సూర్యుడితో లేచి పనులు చేసి అది. రెండోది ఏంటంటే జీవనశైలిలోనే ఇదంతా పోయింది. పని చేసే శ్రమకి పంపు కొట్టి కవర్లో నీళ్లు మోసుకొచ్చి కళ్ళాపు జల్లి ఇంత దంటులు తోమి పొగొత్తి యోగా జరిగేటంటే ఏం లేవు. సింపుల్ రెడీమేడ్ వచ్చేసినాయి అన్నీ, అంత సుఖమైంది. ఫస్ట్ స్ట్రెస్ తీసేసేయాలమ్మా. దాంతో ఏమవుతుందంటే ఊబకాయం. వాడు ప్రతి వాళ్ళకి నువ్వు చూడు, ఆడపిల్లైనా మగపిల్లైనా బాగా ఎంత లావు ఉండవు అసలు, సన్నగుండా అమ్మ కూడా పొట్ట ఉంటుంది, గమనించావా? అంటే మన వైట్ రైస్లోనే కల్చర్లో హ్యాబిట్స్, అలానే కూర తక్కువ, పొట్ట ఉంటుంది.
అవును, బాడీ అంతా సన్నగా ఉన్నా
అంటే కూర తక్కువ, అది కూడా మజిల్ ఉండదు వాళ్ళకి, అందరికీ మజిల్ డెఫిసిటే. ఇవాళ దగ్గరికి వెళ్ళాలన్నా ఒకప్పుడు మేము నడిచి వెళ్ళేవాళ్ళం, చాలా దూరం వెళ్ళాలన్నా. వాళ్ళ దగ్గరికి వెళ్ళాలంటే బైక్ తీయాల్సిందే, కారు తీయాల్సిందే. సో అలానే రెస్టారెంట్లకు వెళ్ళే కల్చర్ కూడా విపరీతం. ఆ శనివారం ఆదివారాలు ఇళ్ళ దగ్గర హైదరాబాద్లో వంటలు ఎక్కడా లేవు. ఒక రెస్టారెంట్కి వెళ్తే 5-6 గంటలు కూర్చుంటే లేని పరిస్థితి కూడా ఉన్నాయి. అంత బిజీ. అండ్ కార్లన్నీ రోడ్ల మీద ఉంటాయి కదా, నీకు తెలుసు కదా. ప్రతి చోట బయట టేస్ట్లు మరిగిన తర్వాత రోజుకో రెస్టారెంట్లు వెలుస్తున్న తర్వాత మన ఇంటికి వస్తున్న తర్వాత ఇది తగ్గిపోయింది. తల్లులు జాగ్రత్త పడాలి. అలానే మనం తినే కల్చర్లో కూడా ఒకప్పుడు స్వీట్లు వాటిలో అంటే జుట్టు అంతా ఎందుకు ఉండేది అంతా చెప్తున్నారు, ఇదంతా సోది కాదు. జుట్టు ఎందుకు ఊడిపోయిందో బలమైన సైన్స్ ఉంది వెనకమాల.
అవును.
మా గతంలో ఒక స్వీట్ తినాలంటే పచ్చి వేరుశనగ పప్పులు ఇచ్చి ఒలిచిన వేరుశనగ పప్పులు ఇచ్చేవాడు, బెల్లం మొక్క పడేసేవాడు. ఈ గింజలు వేసుకుంటూ బెల్లం మొక్క తింటాం, లేదా వాటిని వేయించి ఒక బెల్లం తెచ్చేవాడు.
అది స్వీట్ అంటే.
సున్ను అంటే మినప సున్ను అప్పటికప్పుడు వేయించి ఇసిరి, అప్పుడప్పుడు తిరగలు ఇసిరి ఆ బెల్లం కలిపేసి పాకం పట్టు, లేకపోతే నెయ్యి వేసి ఇంత కట్టించేవాడు చేసేవాడు. నువ్వులుండలు కానీ రకరకాలు పెట్టేవాడు. ప్రసాదాల కింద కూడా శనగలని, దద్దోజనాలు ఎన్ని ఎందుకు పెట్టారు అన్ని దేవుళ్ళకి? డిఫరెంట్ భిన్నమైంది. ఒక్కో దేవుడికి ఒక్క ప్రసాదం ఎందుకు పెట్టారు? భిన్నమైన ప్రసాదం, భిన్నమైనది. వారానికి దేవుడు ఉంటాడు కదా ఎట్లాగో.
అవును.
సో వాళ్ళ ద్వారా అందుతుంది. ఒకళ్ళు దద్దోజనం పెట్టారు, సో దాని ద్వారా సి విటమిన్ వెళ్తుంది. పులిహోర పెడితే ఆ సి విటమిన్ అదంతా అందుతుంది. అలానే చక్కెర పొంగలి, గ్లూకోజ్ ఎనర్జీ చక్కగా సరిపోతుంది. ఇలా డిఫరెంట్ ప్రసాదాలు పెట్టుకోలేరు. సో ఇవాళ పళ్ళు సరైనవి లేవు, పిల్లల్లో పళ్ళు తినే హ్యాబిట్ లేదు, అలానే అన్నీ పోయినాయి. ఇవాళ వెన్నపూస ముఖ్యంగా నెయ్యి పోయింది, వంటిళ్లలోంచి పెళ్ళిళ్ళలోంచి నెయ్యి పోయింది. కొన్ని దుర్మార్గ ప్రచారాల కారణంగా శాచురేటెడ్ ఫ్యాట్లు మానేసి అన్హెల్తీ ఫ్యాట్లు తెచ్చుకున్నారు. అన్హెల్తీ పాలి అన్సాచురేటెడ్ ఫ్యాట్లు, హైడ్రోజనేటెడ్ ఫ్యాట్లు తెచ్చుకున్నారు. అక్కడి నుంచి దరిద్రం బిగినదమ్మా. సో ఈ జుట్టు ఎందుకు ఉంటుందమ్మా?
మరి ఏం చేయాలి?
అందుకు చక్కటి సొల్యూషన్ ఉంది. సైంటిఫిక్గా ఏంటంటే మనకి శరీరంలో డిహైడ్రోటెస్టోస్టెరాన్ అని ఇది ఎక్కువైనప్పుడు డిహైడ్రోటెస్టోస్టెరాన్, ఇది ఒక హార్మోన్. ఇది పెరిగినప్పుడు ఏమవుతుందంటే డిహైడ్రోటెస్టోస్టెరాన్ పెరిగినప్పుడు మన జుట్టు రాలుతుంది. సో దాన్ని కంట్రోల్ చేయడానికి 5 ఆల్ఫా రెడక్టేజ్ అని ఒక ఎంజైమ్ ఉంటుంది. 5 ఆల్ఫా రెడక్టేజ్ అది కనుక పడితే ఇది కంట్రోల్ అయ్యి జుట్టు రాలటం ఆగుతుంది. దాన్ని కంట్రోల్ చేసేది ఏంటంటే గ్రీన్ టీ ఒకటి. గ్రీన్ టీ ఒకటి, అందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ బాగా పనికొస్తాయి. రెండు పసుపు, పసుపు చాలా బాగా పనికొస్తుంది. మూడు కొబ్బరి నూనె, కొబ్బరి నూనె చాలా అద్భుతంగా పనికొస్తుంది. డైరెక్ట్ ఇంటేక్ ఆఫ్ కొబ్బరి నూనె అండ్ అప్లయింగ్ కోకోనట్ ఆయిల్ రెండు కూడా ఒరిజినల్ది. మూడోది గుమ్మడి గింజలు. గుమ్మడి గింజల్లో అద్భుతమైన పోషకాలు ఉంటాయి, జుట్టుని హెయిర్ని పోషించే natural బయోటిన్ ఉంటుంది. అర్థమైందమ్మా? ఇది కాకుండా ఐదోది ఇప్పుడు ఎడమామే అంటారంటే సోయాలో అంటే ఒక బేబీ కార్ లాగా సోయాలో బేబీ సోయా లాగా ఉంటుంది. అది మనకు దొరకదు, ఇండియాలో దొరకదు కాబట్టి వదిలేయండి, యూఎస్లో అట్లా ఉంటుంది. ఇవి తీసుకుంటే 5 ఆల్ఫా రెడక్టేజ్ పెరుగుతుంది. 5 ఆల్ఫా రెడక్టేజ్ పెరిగిందంటే డిహైడ్రోటెస్టోస్టెరాన్ డిహెచ్ని తగ్గిస్తుంది, తద్వారా జుట్టు లాస్ ఇది అవుతుంది. దీనికి బయోటిన్ సప్లిమెంట్ ఒకటి తీసుకోవాలి, బయోటిన్ తీసుకోవచ్చు. మెయిన్ ఒకప్పుడు కొబ్బరి నూనె రాసేవాళ్ళు కానీ ఇవాళ కొబ్బరి నూనె ఉపయోగం చాలా ఉంది. కుదురుల్ని మనకి స్ట్రాంగ్గా ఉంచాలంటే మన కింద సెబాషియన్ గ్లాండ్స్ అని ఉంటాయి వెంట్రుకల కింద. ఆ సెబాషియస్ గ్లాండ్ కింద దాని కింద ఉండే ఆయిల్ లాగా ఒక రకమైన, అది కూడా మీడియం చైన్ ట్రైగ్లిసరైడ్స్ ఆయిల్ ఉంటుంది. అది రిలీజ్ చేయాలంటే తల కొబ్బరి నూనె రాయడానికి మన సైన్స్ అది మన పెద్దలు తెలియజేశారు. ఆ సెబాషియస్ గ్లాండ్స్లో ఉండే సీబం అనే ఒక ఇది ఉంటుంది, ఆయిల్ ఉంటుంది. ఆ ఆయిల్ మనకు నరిషింగ్ ఉపయోగపడుతుంది. ఇవాళ మనం పెట్టే ఫుడ్లకి ఎక్కడుంది ఆయిల్ లేదు, ఫ్యాటీ యాసిడ్స్ లేవు, సీబం లేక హెయిర్ అంతా ఎండిపోవడం, చర్మం ఈ పగిలిపోవడం, గిడస పారిపోవడం, చర్మం కాంతివంతంగా లేదు. గమనించారు మీరు?
అవును.
సావిత్రి లాంటి ఫేస్లు ఎలా వెలుగుతూ ఉండేవి, అంజలిదేవి సావిత్రి ఫేస్లు. ఇవాళ హీరోయిన్ మొఖాల్లో కళాకాంతులు ఉండవు, చూసారా మీరు? అంటే ఆ మేకప్ తప్ప ఆ జీవం ఎందుకు ఉండదంటే వాళ్ళు నెయ్యితో తినేవాళ్ళు బాగా. ఆ ఫ్యాట్ ఫేస్ ఊరినే కనిపెట్టచ్చు. ఇప్పుడు బయటలో కూడా కళకళలాడితే నిలుగుతూ అంటే వాడి ఫేస్ని చూస్తే మనం కనిపెట్టచ్చు వాడు ఫ్యాట్తో తీసుకుంటున్నాడు. సో ఫ్యాట్ ఎప్పుడైతే దూరం అయిందో ఇది జరిగింది. శుభ్రంగా నెయ్యి వేసుకోండి, కొబ్బరి నూనెతో వంట చేసుకోండి. ఇందాక నేను చెప్పాను కదా, డైట్లో ఐటమ్స్ ఫుల్గా ఉండేది తీసుకోండి. అన్నిటికంటే ముఖ్యం నీళ్లు బాగా తాగాలి. సేబం క్రియేషన్, ఇందాక చెప్పిన సేబం అనే ఆయిల్ లాంటి ప్రొడక్షను, అది క్రియేషన్ బాగుండాలంటే coconut oil best. Not only apply, direct కూడా అప్లై చేయాలి. కోకోనట్ ఆయిల్లో మందార కానీ ఉసిరితో కనుక చేసిన ఫార్ములా అయితే అద్భుతంగా పనికొస్తుంది, ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇంకా జుట్టు కనుక బ్రహ్మాండంగా ఉండాలంటే మీకు చిట్కా ఏంటంటే, మందార చెట్లు ఇప్పుడు మనం పెంచడం మానేసాం కానీ ఒక మందార చెట్టు పెంచుకోండి, కుంకుడుకాయలు పెట్టుకుని మందార ఆకులు దాంట్లో వేసి పిసకండి బాగా, కుంకుడుకాయల్లో బాగా పిసకండి, దాంతో తలంటుకోండి, జుట్టు ఎట్లా ఉండాలి అట్లా ఉంటుంది. పాతరం షీకాయ మరి షాంపూలు అవాయిడ్ చేయాలి. ఇవాళ ఎవడమ్మా shampoo వాడని చెప్పు, షాంపూస్ మొత్తం కెమికల్తో అయిందా, ఆ లిక్విడ్ రాదు కదా, నీకు తెలుసు కదా.
అందరూ
shampoo అనేది ఎలా వస్తుంది? కెమికల్ కలిపితే వస్తుంది. కెమికల్ జుట్టుకి ఎలా సెట్ అవుతుంది చెప్పు? నువ్వు ఇన్ని నాశనం చేస్తా, పైగా ఇవాళ జుట్టు రంగు వేయటం, జుట్టు రంగు వేస్తే చాలామంది స్కిన్ క్యాన్సర్ కూడా వస్తున్నాయి. వాళ్ళ మొహం కూడా ఇలా నలబడిపోతుంది, గమనించావా? జుట్టు రంగు వేస్తే అంటే కెమికల్స్. నువ్వు జుట్టుని రకాల హింసిస్తే ఎలా ఉంటుంది? అలానే ఏసీ వేస్తావు నువ్వు, మళ్ళా బయటికి వెళ్ళినా ఏసీలో దానికి తగినంత వేడి కూడా ఉండాలి కదా, అది లేదు.
అవును.
ప్లస్ తలకు కూడా మాలిష్ చేయాలంటే కొబ్బరి నూనె రాసి రుద్దటం, మాలిష్ చేయటం ఉంటుంది. రెండు ఎక్సర్సైజ్ లాంటివి కూడా చేయాలి. ఎక్సర్సైజ్ లాంటి ఫిట్నెస్ చేసినప్పుడు కూడా జుట్టు బాగా నిలుస్తుంది. బయోటిన్ సప్లిమెంట్స్ అంటే హెయిర్కి కావాల్సింది మెయిన్ బయోటిన్. బయోటిన్ కూడా సప్లిమెంటేషన్ ఏదో ఒకటి తీసుకోండి. కోకోనట్ ఆయిల్ ముఖ్యంగా మన డైట్ చేస్తే డైట్లో బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే డైట్లో కొంతమంది ఉమెన్కి డైట్లో ఉండగా కాదు, డైట్ నుంచి బయటకు వచ్చినాక 1000లో ఒకళ్ళిద్దరికి తాత్కాలికంగా hairloss అవుతుంది కొంతమందికి. అది మెటబాలిక్ షాక్ ఉండే నేచర్, అది వాళ్ళ నేచర్ కారణం. అది 1000లో ఒకళ్ళిద్దరు, వాళ్ళు కూడా ఉమెనే ఉంటారు 90%. జెంట్స్లో జరగదు ఇది, ఎవరో అరుదుగా లక్షకొకడు ఉంటాడు అంతే. వాళ్ళకి తాత్కాలికంగా బాగా లాస్ వచ్చినట్టు అనిపించినా ఒక 4 నుంచి 5 నెలల్లో చక్కగా నేను ఇందాక చెప్పిన బయోటిన్, కోకోనట్ ఆయిల్ కంటిన్యూ చేస్తే చక్కగా మొత్తం వడ్డీతో సహా వస్తుంది. సో మన డైట్లో ఉండగా hair అనేది బ్రహ్మాండంగా వస్తుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, కుదుళ్ళన్నీ చాలా గట్టి పడతాయి. నార్మల్ అందరూ చెబుతారు 100కు 100 మంది అసలు hairloss అనేది లేదండి డైట్లోనని. చాలా తక్కువ మంది డైట్ అయిపోయిన తర్వాత మాకు ఈ ప్రాబ్లం అని, అది కూడా ఉమెన్లో చెప్తారు, వాళ్ళకు కూడా తిరిగి వస్తుంది. అది వాళ్ళ నేచర్.
ఒకవేళ hairloss బాగా అవుతుంది అన్నప్పుడు VRK diet చేస్తే దీనికి ఒక స్పెషల్ డైట్ అనేది ఉంటుందా?
అద్భుతం. అసలు వెంటనే hairloss అయిపోతుంది. VRK diet మొదలెట్టే వెంటనే మీరు గమనించుకోండి, రోజు ఎంత అవుతుంది మీకు, మూడో రోజు నుంచి నాలుగో రోజునే రిపోర్ట్ చెప్తారు మీరు. VRK diet అనేది hairloss అద్భుతమైనది.
Yes.
అంటే ఇక్కడ మన ప్రోటోకాల్ భాగంగా రామకృష్ణ హెల్త్ అని వస్తే మేము ప్రోటోకాల్ hairloss వేరే ప్రోటోకాల్ కూడా ఉంటుంది. ఇక్కడ కొన్ని ఆయిల్స్ కూడా ఒక ఆయుర్వేదిక్ ఫార్మాలో ఒకటి చేసింది కూడా బాగా పనిచేస్తుంది. అది అందరం అసలు చాలా అద్భుతమైన రిజల్ట్స్ ఉన్నాయి దానికి. చాలామంది అది ఆప్షన్, అది డైట్తో సంబంధించింది.
సో డి విటమిన్ డెఫిషియన్సీ ఇప్పుడు చాలా మందిలో మనం చూస్తూ ఉన్నాము. అసలు ఎందుకు ఈ సమస్య ఇంతలా వస్తుంది, దీనికి సరైన పరిష్కారం ఏంటి, వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైట్ గురు వీరమాచినేని రామకృష్ణ గారు. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. ఫైన్ అమ్మా, always.
Yes. So D vitamin deficiency, so D vitamin deficiency లేనిది ఎవరికి చెప్పండి, నాకు కూడా ఉంది డి విటమిన్ డెఫిషియన్సీ.
సో ప్రపంచంలో అందరికీ ఉంది. మొన్న మధ్య నేను దుబాయ్లో మీటింగ్కి వెళ్ళి డి ఎంతమందికి 20 దాటి ఉందని అడిగాను. ఒకవేళ చాలామంది ఉన్నారు మెంబర్స్, అసలు ఎవరు అసలు ఒక్కళ్ళు కూడా రెస్పాండ్ అవ్వాలి. అందరికీ 5లు 10లు 8లు 12.
అవును.
దుబాయ్లో ఎండలు అంత బాగా ఎత్తే లేకపోవటం ఏంటి, ఎండలోకి వెళ్తే అర్థమైందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇప్పుడు దీని హెడ్డింగ్లోనే బూత్ ఉంది, విటమిన్ డి. ఇప్పుడు నేను అబ్బాయి అంటే ఎలా ఉంటుంది? నువ్వు అబ్బాయి కాదు కదా, నేను అమ్మాయి కాదు కదా. అది ధనలక్ష్మి అనే అబ్బాయి అన్నాను అనుకో, ఎంత బూతో విటమిన్ డి అంటే కూడా అంతే బూతు.
అది విటమిన్ కాదు.
అది విటమిన్ కాదు అసలు. ఆ విటమిన్ డి కాని దాని విటమిన్ డి అంటమే అసలు ప్రపంచంలో మన ఇప్పుడు ఈ వైద్య సమాజం వాళ్ళు మన చెవిలో ఎన్ని పూలు పెట్టారో అర్థం చేసుకోవచ్చు. ఏం జరిగిందంటే దాని హిస్టరీలో రెండో ప్రపంచ యుద్ధ కాలంలో ఇది కనిపెట్టాల్సి వచ్చింది. అంటే ఆ చరిత్ర అంతా వెళ్తే మనం టైం వేస్ట్ అవుతుంది. రెండో చరిత్ర కాలంలో సి అనే విటమిన్ కనిపెట్టిన తర్వాత వేరే ఒక వ్యాధి వచ్చినప్పుడు దానికోసం రికెట్స్ అనే వ్యాధి వచ్చినప్పుడు పిల్లల్లో అప్పట్లో యుద్ధం జరుగుతూ ఉండేది రెండో ప్రపంచ యుద్ధంలో. వారిలో ఉన్న పిల్లలు ఏం చేసేవాళ్ళు అంటే వీళ్ళు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు. 2 నెలలు 3 నెలలు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయేటప్పటికి ఎండ తగల వాళ్ళకి. ఎండ తగలపోయేటప్పటికి చిన్నపిల్లల్లో వచ్చింది యాక్చువల్గా ప్రాబ్లము లండన్లో. అది వస్తే దాన్ని తగ్గించడానికి ఒకటి దాంతో సెట్ చేశారు. సెట్ చేస్తే ఏమైంది, దానికి ఒక పేరు పెట్టాల్సి వచ్చింది. అప్పుడు సి విటమిన్ ఒకటి అంతకుముందు పేరు పెట్టారు కాబట్టి ఇది కూడా విటమిన్ అయి ఉంటుంది అనుకుని డి విటమిన్ అని పెట్టేశారు.
అయి ఉంటుందని
పెట్టినాక నాలుగు కలుసుకున్నారు. కలుసుకున్నా ఏం జరిగిందంటే యాక్చువల్గా దాన్ని డిసైడ్ చేసింది అది డి విటమిన్ అనుకున్నారు. అనుకున్నప్పుడు దాన్ని మ్యాక్సిమం లిమిట్ సెట్ చేసిన వాళ్ళు ఎంతకు సెట్ చేశారంటే 300 సెట్ చేశారు. టాక్సిటీ లెవెల్ అంటారు దాంట్లో డి విటమిన్లో చూడు నువ్వు 30 to 100 అంటారు, 100+ అయితే టాక్సిటీ అంటారు. వీళ్ళు ఒరిజినల్గా సైంటిస్టులు అంటే దాన్ని కనుక్కున్న వాళ్ళ పేరు పెట్టిన వాళ్ళు పెట్టినప్పుడు ఏంటంటే అది 300 అని డిసైడ్ చేశారు. సరే 300 అంటే జనాలు సేఫ్ సైడ్ దాటుతారు, ప్రజలు కొంచెం అలర్ట్గా ఉంచుదాం అని 100 పెడితే సేఫ్టీలో ఉంటుంది. ఒకవేళ పొరపాటు చేసినా 200లోనే ఉంటుంది తప్ప 300కి ఎలా అనుకుని 100 డిసైడ్ చేశారు. ఒరిజినల్గా సెట్ చేసింది 300. ఇంకో ముఖ్యమైన పాయింట్ కూడా చెప్తాను, ఇందులో మోసం ఉంది. మోసం కాదు, ఒక అజ్ఞానం కూడా ఉంది, ప్రపంచం పోయే మోసం కూడా ఉంది. ఇప్పుడు ఆఫ్రికాలో 7 అడుగులు ఉంటాడు ఒకడు, వాడు చైనాలో పొట్టిగా 5 అడుగులు ఉంటాడు. వీళ్ళిద్దరూ ఒకటేనా? కాదు కదా. అమెరికాలో అమ్మాయిలు వీళ్ళంతా నిలబడి ఉంటే నేను నిలబడితే ఇలా మాట్లాడాల్సి వస్తుంది, నాలాంటి పెద్ద ఫ్రేమే. నాకు నీ బోటి వాళ్ళు అయితే వాళ్ళు ఎలా చూస్తా మాట్లాడాల్సి వస్తుంది కదా.
అవును.
అంటే ఆ ఫ్రేమ్లో మన ఫ్రేమ్లో ఒకటేనా? మరి మన పారామీటర్స్ రెండు ఒకటే ఎలా ఉంటాయి?
ఎస్.
ఇది ఎలా డిసైడ్ చేస్తారంటే డి విటమిన్ ఈ వాల్యూస్ లెక్కేసేటప్పుడు తెల్లవాళ్ళ లెక్కలో తీసుకున్నారు, యూరోపియన్స్ని అమెరికన్స్ని దృష్టిలో పెట్టుకున్నారు. వాళ్ళు తెల్లతోలు, వాళ్ళకి మెలనిన్ ఉండదు. ఎందుకు ఉండదు? ప్రకృతి చేసిన ఏర్పాటు. చలి ప్రదేశంలో ఉండేవాళ్ళు తెల్లగా ఉంటారు, చూసుకో ఎక్కడైనా చూసావా నువ్వు. చైనా వాడు చలి ప్రదేశం ఉంటుంది. ఇప్పుడు మన నార్త్కు పోతే నార్త్లో అంతా తెల్లగా, కాశ్మీర్ వాళ్ళంతా ముగ్గింజాంకెలాగా ఉంటారు. మనం వచ్చేటప్పటికి ఇటు నలుపు వస్తుంది, తమిళనాడుకు వచ్చేటప్పటికి అటు నుంచి బెల్ట్ ఇటు తిరిగేటప్పటికి నలుపు వస్తుంది.
అవును.
సో ఆఫ్రికాకి వెళ్తే ఇంకా ఉంటుంది. తేడా ఏంటి? మంచుకు దగ్గరగా ఉండే వాళ్ళందరూ తెల్లగా ఉంటారు. ఎందుకు జరిగిందంటే ప్రకృతి ఏర్పాటు. మనలో మెలనిన్ అనే కంటెంట్ ఉంటుంది కదా, వాళ్ళకి అసలు ఉండకుండా చేశారు నేచర్గా. ఎందుకు జరిగిందంటే వాడు ఎండ దొరకదు, ఎప్పుడో ఎండ దొరికితే ఇట్ట 5 నిమిషాలు వచ్చి అలా వెళ్ళిపోతున్నా, మబ్బుల్లో కనిపించదు. ఆ 5 నిమిషాల ఎండలోనే ఎక్కువ గ్రహించుకుంటానికి గాను ఏ అడ్డం లేకుండా ఉండడం కోసం మెలనిన్ లేకుండా చేశారు. అందుకని అది తెల్లతోళ్ళు.
ఓ.
మనకి 12 గంటల పగలు 12 గంటల రాత్రి ఉంటుంది. అందుకని మన సగం బ్రౌన్ తోళ్ళు అంటాం మనం, మన బ్రౌన్ తోళ్ళు. సో మనకి ఈ పారామీటర్ పనికిరాదు. రెండు నల్లాళ్ళు ఉంటారు, వాడు ఎప్పుడు ఎండలో ఉంటాడు, బాగా ఆఫ్రికన్ ఎండలో పేలిపోతూ ఉంటాయి. సో వాడు ఆఫ్రికన్ ఎండలో పేలిపోతే కూడా ఆ ఎండలో మరీ ఓవర్గా చర్మాన్ని హాని చేయకుండా మెలనిన్ కంటెంట్ ఎక్కువ పెట్టారు. సో తెల్లోడి కోసం పెట్టిన 10 30 to 100 అనేది మనకెట్ట పనికి వస్తుంది?
మన నిజం చెప్పాలంటే స్టాండర్డ్స్ ఎలా పెట్టాలంటే ఒక స్టాండర్డ్స్ పెడితే ఇండియన్స్కి వచ్చేటప్పటికి మీకు 80 నుంచి 200 అలా పెట్టాలి మన స్టాండర్డ్స్ పెట్టాలి. అంటే అది కూడా బూతే. ఇప్పుడు డి విటమిన్ విటమిన్ అనుకుంటే ఆ నల్లవాళ్ళకి వచ్చేటప్పటికి 150 200 బిగించేయాలి మినిమం. ఈ తెల్లోడికి వచ్చేటప్పుడు 30 పెట్టాలి. మన ఇది ఏంటంటే యూనిఫామ్, అమెరికా వాడు దురదొస్తే అందరూ కొనుక్కోవాలి. సో అదే సిద్ధాంతంలో ఇది పెట్టారు. సో అది ఒక కుంభకోణం. ఎందుకుని ఇది నేను విటమిన్ కాదు హార్మోన్ అంటానంటే, అసలు విటమిన్ అనే దానికి రెండు రకాల డెఫినేషన్లు ఉన్నాయి, రెండు రకాల అర్థాలు. It's an organic compound that cannot be synthesizer by human body. ఇది విటమిన్ అంటే బాడీలో తయారు కాదు. ఇప్పుడు A vitamin, C vitamin, B vitamin, E vitamin, K vitamin శరీరంలో తయారవుతాయి అవ్వవు. కాబట్టి ఓ నిమ్మకాయ నుంచో, క్యారెట్ నుంచో, ఇంకా ఇతర పళ్ళ నుంచో దేని నుంచో ఇస్తారు, బయట నుంచి ఇస్తారు.
అవును.
అది లేదు కాబట్టి శరీరం తయారు చేయలేదు కాబట్టి. ఇప్పుడు హార్మోన్లు ఉంటాయి, విటమిన్స్, హార్మోన్స్. హార్మోన్ ఏంటి? శరీరం తయారు చేస్తుంది. ఒక శరీరంలో ఒక ఆర్గాన్ తయారు చేసి వేరే చోట కూడా వాడబడేదాన్ని హార్మోన్ అంటాం. ఇప్పుడు ఇక్కడ థైరాయిడ్ తయారవుతుంది, మెటబాలిక్ రేట్ని సెట్ చేస్తుంది. ఇన్సులిన్ ఉంటుంది, ఇన్సులిన్ ప్యాంక్రాస్ బీటా సెల్స్ తయారై వేరే చోట సెల్లో పంపడానికి మన weight loss weight gain management ఉపయోగపడుతుంది. అట్లానే ఈస్ట్రోజన్, టెస్టోస్టెరాన్లు ఇవన్నీ హార్మోన్లు కదా. ఇది హార్మోన్ అంటే శరీరం తయారు చేస్తుంది కదా. డి విటమిన్ ఎలా తయారవుతుంది? సూర్యుడి నుంచి వచ్చిన ultra violet B UVB rays దాని చర్మంలో కింద చేరే కొలెస్ట్రాల్తో అనుసంధానం చెంది ఇది దీని తర్వాత లివర్ నుంచి వచ్చిన ఎంజైమ్స్, కిడ్నీ నుంచి వచ్చిన ఎంజైమ్స్ లాంటివి కలిసిన తర్వాత యాక్టివ్ ఫార్మ్ ఆఫ్ డి విటమిన్గా మారుతుంది.
ఓన్లీ సోర్స్ సూర్యుని నుంచి, సూర్యరశ్మి.
సూర్యుడి నుంచి వస్తుంది. సప్లిమెంటేషన్ కూడా పనికి వస్తుంది, కానీ సూర్యుడి నుంచి వచ్చేది మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ అది. సో ఇది వచ్చేది కూడా యాడ్ అవుతుంది, సూర్యుడి నుంచి వచ్చేదానికి ఇది కూడా యాడ్ అయ్యి ఈ రెండు కలిపినా కూడా ఏమవుతుంది, శరీరం ఇచ్చే నీకు active form of D vitamin అవ్వదు. దాన్ని పూర్తిగా మారాలంటే లివర్ నుంచి వచ్చిన ఎంజైమ్స్, కిడ్నీ నుంచి వచ్చిన ఎంజైమ్స్ కూడా కలవాలి. సో అందుకే కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, క్రానిక్ లివర్ డిసీజ్ ఉన్న వాళ్ళకి డి విటమిన్ నువ్వు ఎంత సప్లిమెంట్లు ఇచ్చినా ఎంతసేపు ఎండలో కూర్చోబెట్టినా తయారు కాదు. ఎందుకని? ఆ లివర్ నుంచి కిడ్నీ నుంచి వచ్చిన ఎంజైమ్స్ తయారయ్యి అక్కడ అసోసియేషన్ కలవంది నీకు అది ఫుల్ ఫామ్ కాదు. అర్థమైందా? సో అది సో సప్లిమెంటేషన్ మంచిదైతే పనికి వస్తుంది, కానీ ఎండ ఉండడం కంపల్సరీ, బేసిక్గా ఎండే. సో శరీరం తయారు చేసేదాన్ని మనం ఏ రకంగా విటమిన్ అంటాం? శరీరం తయారు చేయకూడదుగా. ఇప్పుడు ఇక్కడ తయారవుతుంది శరీరంలో, ప్రతి ఆర్గానికి ఉపయోగపడుతుంది డి విటమిన్. అందుకే శరీరంలో ప్రతి చోట VDR అంటారు, విటమిన్ డి రిసెప్టార్ ఉంటుంది అన్ని సెల్స్లో, అనేక ఎక్కువ సెల్స్లో.
ఓకే.
అంతేగా vitamin B receptor, vitamin C receptor, vitamin K receptor అని ఉండదు. ఓన్లీ విటమిన్ డి ఉంటుంది. అంటే అది విటమినే కాదని మీనింగ్. ఆ చెప్పడం కోసం బయోకెమిస్ట్రీలోనే మనకి దానికి అర్థం ఉంటుంది. కాకపోతే ఏం చేశారంటే వీళ్ళు ఎప్పుడైతే కాదని తెలిసినప్పుడు దిద్దుకోవచ్చు. ఎవడైనా మొదట తప్పు చేయొచ్చు, దాని సిద్ధాంతాలు మారతాయి. భూమి బలపరుపుకుంటుందని తర్వాత గుండ్రంగా ఉందని ఒప్పుకున్నారు కదా, అలా మారినట్టు దీన్ని కూడా మార్చచ్చు. కానీ మారిస్తే వాళ్ళ వ్యాపారాలకి అడ్డమవుతుంది. ఎవరికైతే డి విటమిన్ బలంగా పుష్కలంగా ఉంటుందో వాడికి హాస్పిటలైజ్ అయ్యే అవకాశం చాలా తక్కువ.
ఓకే.
మన పెద్ద తరంలో ఇప్పుడు మన పెద్దవాళ్ళని తీసుకో, వాళ్ళకి జబ్బులు ఉండే కాదు. పెద్ద పోతే బాల్యంతరాల్లో పోయేవాళ్ళు, లేకపోతే చిన్నపిల్లలు జబ్బులు వచ్చి పోయేవాళ్ళు తప్ప పెద్ద వయసు వాళ్ళంతా మగాళ్ళు గిగాళ్ళంతా స్ట్రాంగ్ ఉండేవాళ్ళు చూసావా? 100 ఏళ్ళు బతుకుండేవాళ్ళు, 90 ఏళ్ళు కూడా జాంకాయలు తినేవాళ్ళు, పచ్చి జాంకాయలు.
ఎందుకనంటే వాళ్ళు ఎండలో చొక్కా లేకుండా పనిచేస్తారు, ఇంత నెయ్యి వేసుకునేవాళ్ళు. సో విటమిన్ డి వాళ్ళకి పుష్కలంగా అందేది కాబట్టి బోన్స్ కానీ పళ్ళు కానీ అంత స్ట్రాంగ్ ఉండేవి.
అవును.
అర్థమైంది? విటమిన్ డి చాలా అవసరం శరీరానికి. ఈ మన శరీరంలో దేని పనికి వస్తుందంటే మన శరీరంలో కాల్షియం అబ్జర్వ్ చేయడానికి ఉపయోగపడుతుంది. అది K2తో కలిపి కాంబినేషన్ చేయాలి. K2తో కలిపి కాంబినేషన్ విటమిన్ D3 తీసుకున్నప్పుడు కాల్షియం తీసుకెళ్ళి మామూలుగా పేగుల్లో, కోలాల్లో పెద్ద పేగుల్లో అది అబ్జర్వ్ అవుతుంది కాల్షియం. కాల్షియం తెలుసు కదా, మన బోన్స్ బలంగా ఉండాలంటే ప్రధాన ఆహారం ఏంటి?
అవును.
కాల్షియం. మన పళ్ళు బలంగా ఆరోగ్యంగా ఉండాలంటే ప్రధాన ఆహారం ఏంటి? కాల్షియం. ఈ కాల్షియము ఇప్పుడు వాళ్ళ సమస్య ఏంటంటే కాల్షియం సప్లిమెంట్లు వేసుకుంటారు కానీ బోన్స్కి అందదు. ఎందుకని? విటమిన్ డిని గుర్తించట్లే వీళ్ళు. ఇప్పుడు నీకు లారీలో సామాన్ ట్రాన్స్పోర్ట్లో లారీ నిండా వచ్చింది అనుకోమ్మా, ఓ లారీ సామాన్ వచ్చింది నీకు. ఇప్పుడు నువ్వు TVS 50 వేసుకెళ్ళావు, నీ ఇంటికి ఎన్ని వస్తాయి సామాన్లు తిరిగి?
అంతే వస్తాయి.
TVS 50 సరిపడా వస్తాయి, లారీ డ్రావు. అట్లానే కాల్షియం 100 యూనిట్లు ఉందనుకో, 5 యూనిట్లు అబ్జర్వ్ చేయడం ద్వారా డి విటమిన్ నీ దగ్గర ఉందనుకో, కాల్షియం నీ బాడీ ఎంత తీసుకుంటుంది?
అంతే తీసుకుంటుంది.
5 యూనిట్లు తీసుకుంటుంది. సో నీకు తింటావు, నీ కాల్షియం ఉంది కానీ డెఫిసిట్. అర్థమైందా? సో అది K2తో కలిపినప్పుడు కాల్షియంని ఫస్ట్గా అబ్జర్వ్ చేసి K2తో ఫ్రెష్గా అబ్జర్వ్ అవుతుంది. పైగా కాల్షియం ఎక్కువ రక్తంలో వదిలేయటం వల్ల ఏం జరుగుతుందంటే అది యూరిన్ నుంచి డిస్పోజ్ అయ్యేటప్పుడు ఆహారం ఉండే ఆక్సిలేట్తో కలవటం వలన ఈ రెండు కాంబినేషన్లో ఎంత ఎక్కువ కాల్షియం యూరిన్లో డిస్క్రేట్ అవడానికి అవైలబుల్గా ఉంటే అంత ఆక్సిలేట్తో ఎక్కువగా కలిసి ఈ రెండు కలిపి కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవుతాయి.
ఓకే.
ఇవాళ మనకి కిడ్నీలో స్టోన్స్ అంటారు కదా, ఈ కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అవటానికి 100కి 99, 90 నుంచి 95% కారణం కాల్షియం ఆక్సిలేట్, ఈ రెండింటి కాంబినేషన్.
ఓకే.
సో ఆ కాల్షియం కనుక మనం అబ్జర్వ్ చేసేసుకుంటే అక్కడ నీకు యూరిన్లో కలవటం కూడా ఉండదు కదా, తేడా అర్థమైంది?
అవును.
సో డి విటమిన్ ఉపయోగం అంత ఉంది. ఇవాళ డి విటమిన్ ఎండకి మనం అందరం మానేసాం, ఎండకి వెళ్ళటం మానేసాం.
అవును.
ఎండకి వెళ్ళటం అంటే ఎండలో వాకింగ్ చేయటం, చల్లగాళ్ళు అటు ఇటు తిరగటం, నెత్తిన టోపీ పెట్టుకు ఎండలో కూర్చోడం కాదు. శరీరంలో శరీర భాగాల్ని కాన్స్టెంట్గా చర్మాన్ని దాన్ని ఎక్స్పోజ్ ఇవ్వాలి. అది దీనివల్ల కొంత నలబడతారు అనుకోవచ్చు, కానీ మనం అది చాలా అవసరం. అట్లనే సన్ స్క్రీన్ లోషన్స్ అవన్నీ రాసుకుని ఎండలోకి వెళ్ళకూడదు.
హెల్తీగా ఉంటారు.
అది సన్ స్క్రీన్ లోషన్స్ మన రేస్ సరైన గ్రహించనీయవు. సో అది ఈవెన్ కొబ్బరి నూనె రాసుకున్నా అది కూడా 20% natural UV protection అది. సో ఎప్పుడైతే వీటన్నిటికంటే బెస్ట్ది ఏంటంటే డి విటమిన్ రావడానికి D3 K2 combination ఉండాలి. కాల్షియం చక్కగా ఆహారం ద్వారా అందే విధంగా ఉండాలి. కాల్షియం ఎప్పుడు కూడా సప్లిమెంటేషన్ కంటే natural సోర్స్ ద్వారా ఆహారం. మన VRK diet అద్భుతంగా పనికొస్తుంది. మన VRK డైట్లో మీరు చూడండి, కొన్ని వేల టెస్ట్ మనల్ని చూపించగలం. 7, 8 ఉండేది ఒక నెలలో 150, 125, 100 దాటిని దాటాల్సిందే. ఎందుకంటే ఈ ప్రపంచం ఎవరు లేని విధంగా నేను ఒక సప్లిమెంటేషన్ మోడల్ చేశాను. ప్రపంచంలో వాళ్ళు ఏం చేస్తారంటే అమెరికాలో ఈ అమెరికన్ భావజాలం వాళ్ళు మనిషికి కావాల్సింది ఇచ్చేది ఎంత డోస్ డిసైడ్ చేశారంటే ఓ 800 పెద్దాళ్ళకి, పిల్లలకు 400 అన్నారు, యావరేజ్గా ఒక 600 అనుకో, అంటే 800 యూనిట్లు ముక్కులో పెట్టుకున్నాడు చాలు. ఓ పెద్ద ఏనుగుని తీసుకొచ్చి ఒక కందిపప్పు గింజ పెట్టి రోజంతా ఇదే ఆహారం పండగ చేసుకున్నట్టు ఉంటుంది.
ఏనుగు కందిపప్పు కింద సరిపోద్ది రోజంత ఆహారానికి? ఈడిచ్చే డి విటమిన్ అంతే. ఈ అమెరికా మందుల కంపెనీ వాళ్ళు చేసే కుంభకోణాల్లో అతిపెద్ద కుంభకోణం డి విటమిన్. ఎందుకు డి విటమిన్? మొన్న కరోనా వచ్చింది, కోట్ల మంది చచ్చిపోయారు. చచ్చిపోయారు కదా. ఎవడు చచ్చిపోయాడు? రోడ్డు మీద కూలాడా, పాలోడా, పనోడా, రిక్షావాడా, మన పేపర్లు వేసేవాడా, ఐస్ క్రీమ్ బండోడా?
నో.
ఈడెవడో చావాలా, రైతు కూలి ఎవడో? ఎందుకుని? ఆడ ఎండలో ఉంటాడు.
అందరికీ సఫిషియెంట్ ఉంది డి.
ఎండలో ఎవడుంటే ఆడు చావాలా. ఎవడు చచ్చాడు? ఎవడైతే ఏసీలు ఎక్కువ ఉంటాడో ఆడే చచ్చాడు. చూసుకోండి, లెక్కేసుకోండి. రెండోది, నీకు తెలిసిన ప్రతి శవం, కరోనాలో పలానా వాడు చచ్చిపోయాడంట అని నువ్వు విన్న ప్రతి శవం హాస్పిటల్ నుంచి వచ్చింది. రోడ్డు మీద వాడు ఎవడో చావాల. మద్రాసు నుంచి ఢిల్లీ దాకా నడిచి వెళ్ళిన ఫ్యామిలీలు ఉన్నాయి. వీళ్ళందరూ కరోనా మధ్యలోంచి వెళ్ళారు, ఎప్పటికీ కరోనా రాలా. అర్థమైంది ఎండ ఎంత కాపాడుతుందో?
అవును.
ఇలా కాపాడుతుందని తెలుసు కాబట్టే వాళ్ళు డి విటమిన్ని ముక్కులో పొక్క అంత ఇచ్చి ఇదే మ్యాక్సిమం లిమిట్ పెట్టగలిగారు. సో ఎప్పుడైతే డి విటమిన్ లేదో ఈ మాఫియా ముఠాకి మందులు అమ్మడానికి భయంకరమైన స్కోప్. అంటే ఇది creation of diseases, creating customers. ఇప్పుడు నువ్వు నీ బిజినెస్కి వ్యూవర్షిప్ అనే కస్టమర్స్ని క్రియేట్ చేయాలనుకుంటావు, దానికోసం కొత్త కొత్త స్కీములు తీసుకుంటావు. ఒక హోటల్ మంచి రెసిపీలు పెట్టడం ద్వారా వాడు కొత్త కస్టమర్లు చేసుకోవాలని చూస్తాడు. వీళ్ళు ఏం చేశారు? కస్టమర్లు రావాలంటే జబ్బులు రావాలి. ఆడ కస్టమర్ అంటే వాడు మనమే.
అవును.
మనకు జబ్బులు వస్తే ఆడి కస్టమర్ అవుతాం.
అవును.
సో మనం వాడి కస్టమర్ అవ్వాలంటే మన జబ్బులు రావాలి. జబ్బులు రావాలంటే వీడు మంచిగా లేదని చెడగొట్టాలి. అందుకని ఈ దౌర్భాగ్యులు చక్కగా నెయ్యి వేసుకున్నాడు, నెయ్యి మార్పించారు.
అవును.
ఆ నెయ్యి వేసుకుంటే ఇది వెళ్ళి డి విటమిన్ వస్తుంది. నెయ్యే కదా నువ్వు తీసుకున్న నెయ్యే వెళ్తేనే ఆ మంచి కొలెస్ట్రాల్, డైటరీ కొలెస్ట్రాల్ వెళ్తేనే చర్మ కింద కూర్చొని వస్తుంది. సో ఇలా ఉంటుంది స్కీమ్. ఎప్పుడైతే చెడగొట్టారు, నేను చక్కగా high doses of D vitamin ఇస్తాను, చాలా హై డోసెస్ ఇస్తాను. దాంతోపాటు K2 combination కూడా చాలా అద్భుతమైన కాంబినేషన్ ఇస్తాను. కాబట్టి నా దగ్గర ఇవాళ క్యాన్సర్లు అద్భుతంగా మెరకలుగా తగ్గినాయి అన్న, సోరియాసిస్లు, రొమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే నెలల్లోనే తగ్గినాయి అన్న, ఈవెన్ టైప్ 1 డయాబెటీస్లో నెల రోజుల్లోనే రిజల్ట్ తగ్గిన రిజల్ట్ ఇవ్వగలిగానంటే, అంటే సిపెప్టైడ్లు 0.5 ఉండి 2.86కి వెళ్ళే స్థాయికి వెళ్ళి ఇలా అనేక మిరకల్స్ వెంటనే నొప్పులు పోతున్నాయన్న డి విటమిన్ పాత్ర చాలా కీలకం.
ఎస్.
నేను పుష్కలంగా డి విటమిన్ అందేటట్టు చూస్తా. డి విటమిన్ అందడానికి బెస్ట్ సోర్స్ సూర్యుడు, దాంతోపాటు మన ఫ్యాట్లోనే vitamin A, D, E, K, fat soluble vitamins. కాబట్టి డి విటమిన్ ఉంటే మీ దగ్గరికి ఏ రోగాలు చేరవు. ముఖ్యంగా బోన్స్ పండు తీరు మెరుగ్గా ఉంటే నొప్పులు అనే మాటే రాదు మన దగ్గరికి. డి విటమిన్ భాగంగా ఉంటే లంగో సంబంధించి ఏ ప్రాబ్లం రాదు. సో కరోనా లాంటి వ్యాధులు కూడా దగ్గర రావు. చూసారు, పెద్ద నిదర్శనం కూడా మీకు చెప్పాను.
అవును.
కాబట్టి డి విటమిన్ అందరికీ కావాల్సిందే, చాలా ఎక్కువ కావాలి. 150 ఆ దౌర్భాగ్యుడు చెప్పిన 80 100 కాదు, అసలు ఎవరికి వెళ్ళవు. 30 దాటితేనే పండగ చేసుకోండి అంటారు. నీకు 100 మార్కుల్లో 35 వస్తే పండగ చేసుకుంటావా, 90 వస్తే పండగ చేసుకుంటావా?
90 వస్తాయి.
35కే పండగ చేసుకోమంటారు. వీళ్ళెవడో 99 100 ఉండవు. ఇది ఒక కుంభకోణం, కుట్ర.
ఈ మాయగాళ్ళ మాయ వల్ల పడమాకండి. మీకు డి విటమిన్ పుష్కలంగా ఉండాలంటే 150 200 ఉన్నాడికి అద్భుతంగా ఉంటుంది. టాక్సిన్ అన్నమాట అబద్ధం, అది తెల్లతోలోడికి టాక్సిన్ కానీ మనకు టాక్సిన్ కాదు.
ఎస్, ఖచ్చితంగా సార్.
సో ప్రతి ఒక్కడికి డి విటమిన్ ఆడ మగ లేదు, ఎండలో కూర్చోండి. ఈ ఆడొక్కడే మన దేవుడు సూర్యుడు. అడిగే దండం పెట్టుకుంటారు, కూర్చుంటారు. సూర్య నమస్కారాలు అందులో పెట్టింది. నమస్కారాలు ఇంట్లో చేస్తే ఫలితం రాదు, సూర్యుడిలో చేస్తేనే ఆసనాలు ఫలితం వస్తాయి. అర్థమైందా? సో ఇలాంటిది సూర్యుడు అవసరం అంత ఉంది.
ఎస్, ఖచ్చితంగా సార్. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. డి విటమిన్ అంటే అది విటమిన్ కదా, అది ఒక హార్మోన్, అది శరీరం తయారు చేసుకుంటుంది. ఖచ్చితంగా అందరూ సూర్యరశ్మికి ఎక్స్పోజ్ అవ్వాల్సిందే.
నెయ్యి బాగా Fat.
పర్టికులర్గా మీరు చెప్పిన టైంలో నెయ్యి బాగా తినాల్సిందే. సో డి విటమిన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు ఈ కాల్షియంతో పాటు తీసుకుంటే కనుక ఖచ్చితంగా Absorption అనేది ఉంటుంది.
K2, vitamin D, K2. High doses.
Yes, చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream. Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.